నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శేరిలింగంపల్లి నియోజకవర్గం నూట ఎనిమిదో డివిజన్ జేపీ నగర్ మియాపూర్లో ఘనంగా ఎన్టీఆర్ వర్ధంతి. ఒక్కో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలలకు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కడతాం. పౌరులకు ఆయుధాలు. హెచ్ఏఎల్పై కాంగ్రెస్ ఆరోపణలో నిజం లేదు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, తెలుగువారి ఆరాధ్య దైవం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి కార్యక్రమం ఘనంగా జరిపారు. ఇట్టి కార్యక్రమానికి వెంకటేశ్వర జేపీ నగర్ టీడీపీ కార్యవర్గ సభ్యులు పూలమాలతో కేక్ కట్ చేశారు. తెలుగువారి ప్రతి ఇంటా తోరణం, తెలుగువారి ఆత్మ గౌరవ నినాదం, తెలుగువారిని ఒక్కటి చేసిన ప్రస్థానం అన్నగారి నినాదమన్నారు.
నందమూరి తారక రామారావు గారు నూట రెండవ జన్మదిన సందర్భంగా ఈరోజు ఆయనకి ఘన నివాళులను అర్పించడం అన్నది. ఆయన తెలుగు తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టి ఈరోజు మనమందరం తల ఎత్తుకునే దిశగా కూడా ఆయన మనకు మా ఉంచిన మహనీయుడు. అలాగే బడుగు బలహీన వర్గాల జాతి అందరినీ కూడా ఉన్నత స్థాయి తీసుకొచ్చి రాజకీయాల్లో ఎనలేని సేవ చేసే మార్గాన్ని ఆయన మనందరూ కూడా ఆపాదించాడు. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, అమర హై ఎన్టీఆర్, అమర హై ఎన్టీఆర్.
ఒక్కో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలకు రెండు వందల రూపాయల కోట్లు ఖర్చు పెట్టి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కడతాం. ఈ ఒక్క సంవత్సరమే నూట నాలుగు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు శాంక్షన్ చేస్తున్నాం. ఇక ఒక్కో పాఠశాల కనీసం ఇరవై ఐదు ఎకరాలకు తగ్గకుండా కడతామంటూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు.
అందుకే ఇవాళ ఎవరు ఈ దేశంలో ఎవరు ఊహించలేనంత ఎత్తున ఒకటే సంవత్సరంలో ఒకటే సంవత్సరంలో దాదాపు వంద పైబడి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని ఒక్కొక్క స్కూలు రెండు వందల కోట్ల రూపాయలతో, not one crore, two crores, three crores or twenty crores, two hundred crores, రెండు వందల కోట్ల రూపాయలతో కనీసం ఇరవై ఐదు ఎకరాలకు తగ్గకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ప్రైవేట్ స్కూల్ కూడా మనకంటే బాగుందని ఎవరు అనుకోవటానికి లేదు. వాటన్నిటికంటే కూడా ఇవి బాగుండాలని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఒక వంద స్కూల్స్ని ఈ సంవత్సరమే, నూట నాలుగు స్కూల్స్ అనుకుంటా, ఈ సంవత్సరమే శాంక్షన్ చేసి ఈ దేశ చరిత్రలో ఒక సువర్ణ అధ్యక్షాన్ని రాయగలిగామనంటే కేవలం ఆ తపన ఉంది కాబట్టి చేయగలుగుతున్నాం.
ఐఐఆర్ స్కూళ్ల నిర్మాణ వ్యయాన్ని పెంచడం, వేల కోట్లు దండుకునేందుకు కాంగ్రెస్ ఆడుతున్న మరో నాటకమని బీఆర్ఎస్ నేత హరీశ్ రావు మండిపడ్డారు. ఆదిలాబాద్లో ఎనభై నుంచి వంద కోట్లతో స్కూల్స్ నిర్మిస్తామని భట్టి ప్రకటిస్తే అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగున నూట ఇరవై ఐదు కోట్లతో సీఎం రంగారెడ్డిలో స్కూల్స్ శంకుస్థాపన చేశారు. వివిధ జిల్లాల్లో రెండు వేల ఇరవై ఐదు మే రెండో వారంలో నూట ముప్పై ఐదు నుంచి నూట యాభై కోట్లతో టెండర్లు సైతం ఖరారు చేశారు. అంటే ఒక్కో స్కూల్ మూడు రేట్లు రెండు వందల కోట్లకు పెంచారని ఫైర్ అయ్యారు. అస్సాంలో అర్హులైన పౌరులకు ఆయుధాలు వాడే అవకాశం ఇస్తామని సీఎం తెలిపారు. సరిహద్దు రాష్ట్రం కావున అనేక సెన్సిటివ్ ప్రాంతాలున్నాయని సీఎం హిమంత బిశ్వ శర్మ అన్నారు. బార్డర్ ఏజెన్సీ ఏరియాలో ఉండేవారికి ఆయుధాల లైసెన్స్లు ఇవ్వాలని కేబినెట్ తీర్మానించింది.
అనంతపురం జిల్లా లేపాక్షి ప్రాంతంలో ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ కి అనువైన ప్రాంతమని, ఇదే విషయాన్ని తాను కేంద్ర ప్రభుత్వంతో చర్చించినట్లు సీఎం చంద్రబాబు చెప్పారు. బెంగళూరులో ఉండే హెచ్ఏఎల్ ను అనంతపురానికి తరలించాలని నేను కేంద్రాన్ని కోరుతున్నట్లు కర్ణాటక కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. నేనెప్పుడూ అలాంటి పనులు చెయ్యను, వేరే రాష్ట్రాల్లోని ప్రాజెక్టులు తరలించుకుపోవాలని అనుకోను అంటూ చంద్రబాబు తెలిపారు.
గుండెల్లో పెట్టుకునే ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఎన్టీఆర్ జయంతి అంటే తెలుగు జాతికి ఒక పండుగ రోజు, ప్రతి ఒక్కరూ స్మరించుకునే రోజు. మనకు తెలిసిన, మన కళ్ళ ముందు కనిపించిన యుగ పురుషుడు ఒకే ఒక వ్యక్తి, ఎన్టీఆర్. ఒకే వ్యక్తి రెండు రంగాల్లో రారాజుగా రాణించడం మనం చరిత్రలో చూడలేదు. ఎన్టీఆర్ జీవితంలో ఎన్నో మలుపులు, మరెన్నో మెరుపులు, ఇంకెవరి జీవితంలో చవి చూడని మజిలీలు. ఒక సాధారణ ప్రభుత్వ ఉద్యోగ ప్రస్థానం మొదలుపెట్టి తెలుగు సినీ చరిత్రలో ఎవరెస్ట్గా ఎదగడం, ప్రజల కోసం పార్టీ పెట్టి ముఖ్యమంత్రి కావడం, ఇది అనితర సాధ్యం. ఎన్టీఆర్ జీవితం పూల పాన్పు కాదు, నిరంతరం పోరాటాలతోనే ఎదిగారు. స్వీయ క్రమశిక్షణ, నీతి నిజాయితీ, పట్టుదల ఆయన ఆయుధాలు. పాలు అమ్ముతూ చదువుకున్న, ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగం చేసిన, సినిమాల్లో నటించిన, రాజకీయాల్లో వచ్చిన ఆత్మ గౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని వీడని నాయకుడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక సామాన్య రైతు బిడ్డగా పుట్టి ముప్పై మూడేళ్లు వెండి తెర జీవితంలో, పదమూడు సంవత్సరాలు రాజకీయ జీవితంలో అద్వితీయ చరిత్ర సృష్టించారు. అందుకే ఎన్టీఆర్ పేరు తలుచుకుంటే చాలు నరాల్లో ఉత్తేజం వస్తుంది, కొండనైనా ఢీకొట్టగలిగినవి ఆత్మవిశ్వాసం వస్తుంది, పట్టుదల వస్తుంది. ఆ పేరే మూడు అక్షరాలు ఎన్టీఆర్ అని మరొక్కసారి తెలియజేస్తున్నా. ఎప్పుడైనా ఎన్టీఆర్ విగ్రహం ఆయన ఒక్కసారి చూసి, ఆయన రూపాన్ని చూసి మీరు ఏ సంకల్పం చేసినా అది సాధించే శక్తి సామర్థ్యం మీకు వస్తుందని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా.
చైతన్య రథంపై తెలుగు రాష్ట్రాలతో తిరుగు తిరుగుతూ గర్జించారు. ఆయన ప్రసంగిస్తుంటే ఆకాశమే ఉరిమినట్లుండేది. పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయ్యి రికార్డు సృష్టించిన వ్యక్తి ప్రపంచంలో ఒక్క ఎన్టీఆర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎన్టీఆర్ అంటే పేదోడికి భరోసా, రైతులకు నేస్తం, తాడి పీడిత ప్రజలకు ధైర్యం, యువతకు భవిష్యత్తు, మహిళలకు అండ, కార్మికులకు అభయం. అన్ని వర్గాలు కీర్తించే ఏకైక నాయకుడు ఎన్టీఆర్. తనను వెండి తెర విల విలవేల్పును చేసిన తెలుగు ప్రజల రుణం తీర్చుకోవడం.
హత్య సమయంలో కారులో నుంచి ఐదుగురు వ్యక్తులు దిగినట్టు పోలీసులు చెబుతున్నారు. ఈ ఐదుగురిలో ఏ ఒక్కరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నారా? ఏనాడైనా ఫ్యాన్ గుర్తు కొట్టేశారా? పిన్నెల్లి సోదరులతో ఎప్పుడైనా తిరిగారా? ఆధారాలుంటే చూపించాలి. ఈ హత్య కేసులో ముద్దాయిగా ఉన్న తోట వెంకట్రామయ్య తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే స్కార్పియో కారు కొన్నాడు. కారు కొన్న వెంటనే టీడీపీ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డిని పిలిచి ఆయనతో ఓపెనింగ్ డ్రైవ్ చేయించాడు. అంతేకాకుండా ఎమ్మెల్యే పేరు జేబీఆర్ అని స్టిక్కర్ కూడా వేయించుకున్నాడు. ఇదిగో అందుకు సంబంధించిన ఫోటోలు. ఎమ్మెల్యేకి ఎంత చనువు కాకపోతే ఆయనతో కొత్త కారును నడిపిస్తాడా? ఇదే కారులో ఎమ్మెల్యే జూలకంటి తోట వెంకట్రామయ్యను వెంటబెట్టుకుని వెళ్లి సీఎం చంద్రబాబును కలిసి ఫోటోలు దిగుతారా? మొన్న ప్రభుత్వ ఉద్యోగం పొందిన తోట వీరాంజనేయులు కూడా హత్య కేసులో నిందితుడిగా ఉన్న తోట వెంకట్రామయ్య కుమారుడి పుట్టినరోజు వేడుకల్లో కూడా పాల్గొన్నాడు. నిందితులు టీడీపీ వారేనని ఇన్ని ఆధారాలు స్పష్టం చేస్తున్నా వైఎస్ఆర్సీపీ వారిగా చూపించి పిన్నెల్లి సోదరులను కేసులో అక్రమంగా ఇరికించారని కుట్ర పన్నారు. ఇంతకన్నా ఘోరం ఇంకెక్కడైనా ఉంటుందా? ఇంకెన్ని పాపాలు మూటగట్టుకుంటారు?
కనీసం ఫ్యాను గుర్తుకు ఓటేశారు వాళ్ళ జన్మలో ఎప్పుడన్నా? ఈ ముద్దాయిలు ఎవడైనా సరే ఆరుగురు ఏడుగురు ముద్దాయిలు చెప్తున్నారు మీరు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వాళ్ళ తమ్ముడికి కాకుండా దాంట్లో ఆరు ఏడుగురు మంది ముద్దాయిలు అని చెప్తున్నారు కదా, వీళ్ళల్లో ఏడుగురు ఎవడన్నా కానీ ఒక్కడన్నా ఏ రోజన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నాడా? ఏ ఒక్క రోజన్నా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వచ్చి అతనితో తిరిగారా? ఏ రోజన్నా కనీసం ఫ్యాన్ గుర్తుకన్నా ఓటేశారా ఆ ఊళ్ళో? మరి పిన్నెల్లి రామకృష్ణ వీడు చెప్తాడు, నా కొడకలారా వచ్చేది మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటే. తెలుగుదేశం ఓడేంటి? తెలుగుదేశం ప్రభుత్వం రాగానే తళతళలాడేంటి కొత్త స్కార్పియో కొనుక్కొచ్చాడు. ఇందులో ముద్దాయి తోట వెంకట్రామయ్య. ఆ తోట వెంకట్రామయ్య కారు తెచ్చి మాచర్ల శాసనసభ్యుడు, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి, ఇంటి పేరు నాకు కరెక్ట్గా తెలీదు, ఆ బ్రహ్మారెడ్డి దగ్గరికి తీసుకొచ్చి, అన్నా మన ప్రభుత్వం వచ్చింది, కారు కొన్నాం రమ్మని చెప్పని కారు ఎక్కమంటే కారు ఎక్కి స్టీరింగ్లో బ్రహ్మారెడ్డి కూర్చుంటాడు, ఓనర్ సీట్లో తోట వెంకటరామయ్య కూర్చుంటాడు. ఇందులో ముద్దాయి. చూడండి, ఎమ్మెల్యేకి ఎంత చనువు కాకపోతే, ఎంత మోజు కాకపోతే ఎమ్మెల్యే స్టీరింగ్లో కూర్చుని ఓనర్ సీట్లో తోట వెంకటరామయ్య కూర్చున్నాడు. ఎవడ ఏ పార్టీ వాడు చెప్పండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా. ఈ ఫోటోలు చూడండి. ఇప్పుడు ఇందులో ఈ ముద్దాయి తోట వెంకటరామయ్య జీపు ఓనర్, స్కార్పియో ఓనర్తో పాటు పక్కన ఉన్న ఆయన మొన్న క్యాబినెట్లో ఉద్యోగం ఇచ్చామని చెప్పారు కదా, కార్యకర్త చచ్చిపోతే కొడుకు ఉద్యోగం ఇచ్చామని. చూడండి, వీళ్ళందరూ కలిసి, వీళ్ళందరూ ఒకటే ముఠ. వీళ్ళేమో మా కార్యకర్త చచ్చిపోయాడు మేము ఉద్యోగం ఇచ్చామని జబ్బలు జరుచుకుంటారు, కాలర్లు ఎగరేస్తారు. ఆ ఉద్యోగం వచ్చినాడేమో వీళ్ళందరూ కలిసి ఒకే ముఠా. వీళ్ళు వీళ్ళు వైసీపీ అంటున్నారు. వీళ్ళు ఇది ఎక్కడ పచ్చి పాపం అంటే కేసులు కడతా కూడా కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా, అరే నవ్వుతారే, నోటితో కాదే ఇంకా దేంతోనో నవ్వుతారే అనేటువంటి సిగ్గు కూడా లేకుండా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముద్దాయి. అక్కడితో ఆగలా, ఆ కారు వేసుకుని ఈ జూలకంటి బ్రహ్మారెడ్డి అదే స్టీరింగ్ తిప్పుకుంటా సరాసరి చంద్రబాబు, ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంటికి వెళ్ళిపోయి చంద్రబాబుతో ఫోటో తీయించేస్తాడు. మా వాడు కారు కొనుక్కున్నాడు, పార్టీగా మీ దగ్గరికి వచ్చాం, చూడండి దొంగ చూపులు చూస్తున్నాడు చూడండి. వీళ్ళు తెలుగుదేశం కాదు వైసీపీ అంట. వీళ్ళు చెప్పారండి వీళ్ళు, రే మా వచ్చేది మా నాలుగేళ్ల తర్వాత వచ్చేది మా ప్రభుత్వమేరా, నరికేస్తున్నామా, నరికేయమన్నాడు, నరికేసామని. వచ్చేది మా వైసీపీ ప్రభుత్వమేరా అని నరికేసి నరికేసి నరికినప్పుడు జీబు గుద్ది కింద పడ్డాక రాళ్లతో కొట్టి చంపి ఆ తర్వాత జీబులోంచి కత్తులు తీసి బెదిరిస్తా కత్తులు తీశారంట. చంపిందేమో రాళ్లతో అంట, జీబుతో గుద్దారు, కింద పడ్డ వాళ్ళని రాళ్లతో కొట్టి చంపారు, కత్తులు తీసి అరే వచ్చేది మా వైసీపీ ప్రభుత్వమేరా, మా రామకృష్ణారెడ్డి చెప్పాడు చంపేశాంరా, ఏమొచ్చినా మాకు చూసుకుంటాడు రామకృష్ణారెడ్డి. ఇది పచ్చి పాపం కాదా అని అడుగుతున్నా. ఈ పాపాలు మీరు మూట కట్టుకోవట్లేదా?
ఈ పాపాలు మూట కట్టుకోవట్లేదా అంటున్నా. ఇవాళ నేను మళ్ళీ ఒకసారి ఛాలెంజ్ చేస్తున్నా, ఈ ముద్దాయిల్లో ఎవడైనా ఎప్పుడన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టాడా? ఎప్పుడన్నా? రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఇవాళ దాకా వీళ్ళందరూ పచ్చి టీడీపీ వాళ్ళు ఏంటి? మరీ ప్రత్యేకించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ప్రత్యర్థి వర్గం ఏంటి? ఇక భగవంతుడు తెలియాలి ఇటువంటి పాపాలు చేసిన వాళ్ళు ఏమవుతారో, రేపు వీళ్ళ బతుకులన్నీ ఏం చేయబోతున్నారో దేవుడు. దాని మీద జేబీఆర్ అని చెప్పి తాటికే అంత అక్షరాలు ఆ స్కార్పియో మీద, జూలకంటి బెమ్మారెడ్డి ఎవరు ఈ అచ్చ మటర్ చేసిన జీప్ మీద జూలకంటి బెమ్మారెడ్డి అని తాటికాయ అంత అక్షరాలతో రాసుకుంటారు. రాసుకుని ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తాడు, తోలుకుంటా ఎమ్మెల్యేనే తీసుకెళ్ళి ముఖ్యమంత్రితో ఫోటో తీస్తాడు. భగవంతుడు చూస్తూ ఊరుకుంటాడా? ఇంత పచ్చి పాపాలు మీరు చేస్తే దేవుడు ఉండడా అంటున్నా? ఇంత దుర్మార్గాల మర్డర్ కేసుల్లో అసలు ఎవడన్నా నవ్వుతాడని కూడా లేకుండా టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కొట్టుకు చంపుకోవటం ఏంటి? వాళ్ళు చంపుకు చేస్తే వైసీపీ ఎం మాజీ ఎమ్మెల్యేని ముద్దాయి ఏంటి? చూశారు కదా ఎఫ్ఐఆర్లో ఏం ఆడేం మాట్లాడతాడు అది చెప్పాడంట. ఈ అంతులేని పాపాలకి సంవత్సరమైనా కూడా తెర ముయ్యకుండా, సంవత్సరమైనా కూడా తెర ముయ్యకుండా ఇంకా ఈ పాపాలని రెట్టింపు రెట్టింపు చేస్తూ శిశుపాలుడి శిశుపాలుడి పాపాలు చేసినట్టుగా లెక్కకు మిక్కిలిగా మీరు రెట్టింపు చేసుకుంటూ పోతున్నారు. ఖచ్చితంగా భగవంతుడు మీకు వడ్డీతో కాదు చక్రవడ్డీతో సహా ఈ పాపాలకి ఖచ్చితమైన ప్రాయశ్చిత్తం మాత్రం మీరు పొందబోతారని కూడా మీరు తప్పుడు పాఠాలు నేర్పుతున్నారు. ఇవాళ చెడు పాఠాలు నేర్పుతున్నారు వ్యవస్థకి.
గత ఇరవై ఐదు రోజుల నుంచి పెద్దగోపులాపురం టోర్నమెంట్లో మన కేసీఆర్ కప్ వన్ టోర్నమెంట్ గత ఇరవై ఐదు రోజుల నుండి జరగటం జరిగింది. ఏకో టోర్నమెంట్లో క్రికెట్ టీంలు పాల్గొనగా చివరిగా బుధవారం టీం ఫైనల్ విజేతగా నిలిచింది. అదేవిధంగా కేసీఆర్ క్రికెట్ కప్ విజేతలకు యాభై వేల బహుమతి అందజేశారు. ఇక పెద్దగోపులాపురం విజేతలు సెకండ్ ప్రైజ్ ట్రోఫీతో పాటు ముప్పై వేలు మనీ ప్రైజ్ తో గెలుపొందడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్లో కంగ్రాచ్యులేషన్స్ తెలుపుతూ ఆల్ టీమ్స్ గెలుపు ఓటములు సహజమే. కేసీఆర్ కప్ లో ఆడిన అన్ని టీంలకు ఇది సాధారణమే. మునిపల్లి మండలం పెద్దగోపులాపురం గ్రామంలో కేసీఆర్ క్రికెట్ టోర్నమెంట్ గత నెల రోజుల నుండి నిర్వహించగా దాదాపుగా ఎనభై టీంలు క్రికెట్ ఆడగా ఫైనల్ మ్యాచ్ బుధవారం రోజున పెద్దగోపులాపురం మరియు బుదేరా ఈ రెండు పోటాపోటీ మ్యాచ్ ఆడగా మొదటి స్థానంలో గెలుపొందటం జరిగింది. అదేవిధంగా రెండో స్థానంలో పెద్దగోపులాపురం నిలిచింది. ఈ కేసీఆర్ కప్ క్రికెట్ టోర్నమెంట్ లో భాగంగా ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, South India dicky vice president, youth icon Rahul Kiran. ఇక ఆయన మాట్లాడుతూ బుదేరా టీంకి విజేతగా నిలిచినందుకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఓడిన వారెవరూ బాధపడొద్దని, ఆటలో గెలుపోటములనేది చాలా సహజమని, ఓడిన వారికి జీవితంలో ఎలా సక్సెస్ సాధించాలో ఇది ఒక గుణపాఠంగా నేర్పిస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి మొదటి నుండి నేటి వరకు అన్ని విధాలుగా వెన్నుదండ నుండి నడిపించినటువంటి పెద్ద గోపులాపురం గ్రామ యువకులకు అలాగే బీఆర్ఎస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి మంతూరి శశికుమార్ అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ యువకులకు వృత్తాయిస్తూ ఉండాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మునిపల్లి మండల తాజా మాజీ ఎంపీపీ శైలజ శివశంకర్, గ్రామ మాజీ సర్పంచ్ కీర్తి కుమారి, బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మంతూరి శశికుమార్, అంతార మాజీ సర్పంచ్ ఎడ్ల శంకర్, మునిపల్లి మాజీ సర్పంచ్ కర్చర్ల రమేష్, మేళా సంఘం మాజీ సర్పంచ్ శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు Baganna, social justice doctor Sultan Vithal, Karthik, Beluru Suresh, Hafeez Bhai, Akbar, Chinna, Sangamesh, social media warriors Allam Pavan Reddy, Afsar, Shivakumar, Suresh, Pradeep, Tatipalli Ravi, Gopalapuram యువకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
శేరిలింగంపల్లి నియోజకవర్గం నూట ఎనిమిదో డివిజన్ జేపీ నగర్ మియాపూర్లో ఘనంగా ఎన్టీఆర్ వర్ధంతి. ఒక్కో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలలకు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కడతాం. పౌరులకు ఆయుధాలు. హెచ్ఏఎల్పై కాంగ్రెస్ ఆరోపణలో నిజం లేదు.